పాయ సూపర్గా ఉడికిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఒక్క రేంజ్లో ఉంది కూర అయితే. స్మెల్ కూడా మసాలా స్మెల్ అయితే సూపర్గా ఉంది, అదిరిపోయింది. అట్లే చేసుకుంటే ఈ టైప్లో చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలామంది చేస్తారు, టేస్ట్ కూడా కుదరదు అనమాట. ఒకసారి చూడండి, లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది రుచి ఎట్లుంటుందో కూర కూడా. మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ వచ్చేసి గ్రాండ్ హైపర్కి వచ్చాను ఫ్రెండ్స్. పాయ తీసుకున్నామని ఒక్కొక్క పీస్ వచ్చేసి రెండు వందల తొంభై పీస్ అనమాట. ఆరు పీస్ తీసుకున్నాను. ముందైతే ఒక్కొక్క పీస్ వచ్చేసి రెండు వందల యాభై పీస్ ఎనిమిది రూపాయలు దినారు. ఇప్పుడైతే రేటు పెరిగింది ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి టోటల్ ఫ్రెండ్స్ ఒక దినారు ఏడు వందల నలభై పీల్స్ పడ్డాయి. అంటే మన ఇండియా అమౌంట్ దాదాపు నాలుగు వందల డెబ్బై రూపాయలు. మటన్తో పోల్చుకుంటే నాలుగు వందల డెబ్బై రూపాయలు అంటే ఇదే మేలు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి ఒక్కొక్క పీస్ వచ్చేసి మూడు ముక్కలుగా కొట్టించుకున్నాను అనమాట. మూడు ముక్కలుగా కొట్టించుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే ఈరోజు వచ్చేసి మనం పాయా చేస్తున్నాము. పాయ అయితే నీట్గా తెచ్చుకున్నాను. తెచ్చుకొని నీట్గా కటింగ్ చేయించుకొని పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ప్రజెంట్ వచ్చేసి నీట్గా నీళ్ళతో కడుక్కోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి అలా కొంచెం కొంచెం ఎక్కడైనా బొచ్చు ఉంటుంది, నీట్గా చాకుతో వచ్చి క్లీన్ చేసుకోవాలన్నమాట. లేకపోతే బొచ్చు బొచ్చుగానే ఉంటుంది. ఇదంతా వచ్చేసి నీట్గా క్లీన్ చేసుకొని కడుక్కోవాలి బాగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా బొచ్చు ఉండేటివి కొన్ని రావు, నీట్గా రాయినట్టు వచ్చేసి మనం కాల్చుకోవాలన్నమాట. నీట్గా కాల్చుకుంటే బొచ్చు అంతా కాలిపోతుంది. లేకపోతే తినేదానికి బాగుండదు ఫ్రెండ్స్, ఎందుకంటే బొచ్చు బొచ్చుగా ఉంటే కనుక తినేదానికి బాగుండదు అనమాట. నీట్గా కాల్చుకోవాలా బొచ్చు ఉండేటివి, మిగతాటి నీట్గా క్లీన్ చేసుకొని కడుక్కోవాలా. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చేసాయో, చల్లగా ఉన్నాయి నీట్గా. చూడండి ఫ్రెండ్స్, దీనికి కావాల్సిన సామాన్లు వచ్చేసి కొత్తిమీర, నీట్గా కడుక్కున్న టమోటాలు, మూడు ఎర్రగడ్డలు, కావాల్సిన మిరపకాయలు ఫ్రెండ్స్. ఇవన్నీ వచ్చేసి నీట్గా ఇప్పుడు తరుక్కోవాలి. చూసారు ఫ్రెండ్స్, ఇవన్నీ వచ్చేసి నీట్గా ఇలా కోసుకోవాలన్నమాట. ఎర్రగడ్డ, మిరపకాయ, టమోటా, అలాగే మసాలాలు వచ్చేసి మనం నీట్గా ఇలా తీసుకుని మనకు కావాల్సిన మిరపకాయలు, తర్వాత వచ్చేసి ఇక్కడ కనబడుతున్నాయి కదా చెక్క, లవంగాలు, మిరియాలు, ఇవన్నీ తీసుకొని ఫ్రెండ్స్ నీట్గా మనము పెనంలోకి తీసుకొని పెనంలో వేసి వేయించుకొని మనం మసాలా కొట్టుకోవాలన్నమాట.
కావాల్సిన మసాలాలు వచ్చేసి ఫ్రెండ్స్ మిరపకాయలు, తర్వాత వచ్చేసి ధనియాలు, అలాగే వచ్చేసి యాలకులు, మిరియాలు, చెక్క, లవంగాలు ఫ్రెండ్స్. ఇవన్నీ మనం తీసుకోవాలా, పెనంలో వేసుకొని వేయించుకోవాలా.
ఇవన్నీ వచ్చేసి ఫ్రెండ్స్ నీట్గా ఇంత వేయించుకోవాలన్నమాట. లైట్గా పెట్టి వేయించుకొని మనం మసాలా పొడి కొట్టుకోవాలి. దీంట్లో యాలకుబుడ్డలు, చెక్క, లవంగాలు, మిరియాలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకు తగినంత నూనె వేసుకున్నాము. ప్రజెంట్ వచ్చేసి మనం చూపించాం కదా వేయించిన మసాలా పొడి అంతా నీట్గా మసాలా పొడి కొట్టుకున్నాము. ఇప్పుడు మనం అయితే బిర్యానీ ఆకు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. నూనెలో లైట్గా పెట్టుకున్నాం మంట. లైట్గా వేగినాక వచ్చేసి మనం నీట్గా కట్ చేసుకున్న ఉన్నాయి కదా దినుసులు. తర్వాత వచ్చేసి కొత్తిమీర వేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
సారీ కరివేపాకు, కొత్తిమీర కాదు మిస్టేక్. తర్వాత వచ్చేసి ఎర్రగడ్డ, అలాగే పచ్చిమిర్చి.
చాలామందికి అయితే తెలీదు, పాయ వచ్చేసి మోకాళ్ళ నొప్పులకైతే సూపర్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ముసలోళ్ళు కూడా మామూలుగా లేచి పరిగెత్తారనమాట, మోకాళ్ళ నొప్పులు లేకుండా ఆ రేంజ్లో పనిచేస్తుంది అనమాట. మనం మినిమం నెలలో ఒకసారైనా చేసుకుని తింటే చాలా మంచిది. కుదిరితే పదహైదు రోజులకు ఒకసారి చేసుకుని తిన్న అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. హెల్త్ పరంగా సూపర్గా ఉంటుందన్నమాట.
దీనికి ఉప్పు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మనం లాస్ట్లో మళ్ళీ కావాలంటే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనకు తగినంత వేసుకున్నాము. మంట వచ్చేసి మీడియంలో పెట్టుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెండు నిమిషాలు బాగా ఎర్రగడ్డ వాడిన తర్వాత కొంచెం మగ్గినాక వచ్చేసి లైట్గా మగ్గినాక మనం వచ్చేసి టమాటా కూడా వేసుకునేసేయాలి ఫ్రెండ్స్. చూసారా, టమాటా టమాటా కూడా వేసుకునేద్దాము. తర్వాత వచ్చేసి అలాగే ఒక చిటికెడు పసుపు ఫ్రెండ్స్. లైట్గా అట్టా ఒకసారి కలబెట్టుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాము. ఓ ఫైవ్ మినిట్స్ అయిపోయింది ఫ్రెండ్స్. ప్రజెంట్ వచ్చేసి మనము అల్లము తెల్లగడ్డ పేస్ట్ చేసి పెట్టుకున్నాము, వేస్తున్నాం ఫ్రెండ్స్. అంతే, అది ముందే వేయకూడదు ఫ్రెండ్స్, కొంచెం మాగినాక మగ్గినాక వేయాలన్నమాట.
బాగా మగ్గినాక ఫ్రెండ్స్ మనం వచ్చేసి పాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. బాగా అలా ఒక రౌండ్ కలబెట్టుకొని మనం మూత పెట్టేసుకున్నామంటే కనుక సరిపోతుంది ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు మగ్గినాక మళ్ళీ ఒకసారి కలబెట్టుకొని నీట్గా ఫ్రెండ్స్, ఎందుకంటే ముక్కలకు దానికి మిక్స్ కావాలన్నమాట. తర్వాత వచ్చేసి మనం కొట్టుకున్న మసాలా పొడి ఉన్నది కదా, మసాలా పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్. నీట్గా మసాలా పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ముక్కలకు పట్టేడిగా కలిసేడిగా. తర్వాత వచ్చేసి మనకు కావాల్సిన నీళ్ళు కొంచెం వచ్చేసి చూశారు ఫ్రెండ్స్, పుదీనా ప్లస్ కొత్తిమీర రెండు వచ్చేసి వేస్తున్నాం అనమాట. ఇప్పుడే వేస్తున్నాము, ఎందుకంటే బాగా పడుతుంది అనమాట, స్మెల్ వస్తుంది. అలాగే మనకు కావాల్సిన నీళ్ళు వచ్చేసి రెండు కప్పులు నీళ్ళు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. నీట్గా అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం అంతా మిక్స్ చేసుకొని తర్వాత వచ్చేసి మనం మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంతకుముందు మామూలుగా పెట్టుకున్నాము, ఇప్పుడు వచ్చేసి రబ్బర్ పెట్టుకోవాలి. ఎందుకంటే గాలి పోకుండా వచ్చేసి మనం వచ్చేసి రబ్బర్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. రబ్బర్ పెట్టుకొని మనం మూత పెట్టుకోవాలన్నమాట. దీనికైతే ఎక్కువ చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే అబ్బా ఏడు విజిల్లు వచ్చాయి. ఎంత బాగా ఉడికితే అంత మంచిది అన్నమాట.
చూడండి ఎలా ఉందో మసాలా, జమ్మని ఉంది అట్లే చూస్తా అంటే.
చూడండి ఫ్రెండ్స్, అబ్బా పాయ ఎలా ఉందో, ముక్క అయితే బ్రహ్మాండంగా ఉడికింది, మసాలా కూడా సూపర్గా పట్టింది. అబ్బా తింటా అంటే ఆహా కమ్మగా ఉంది ఫ్రెండ్స్. ఇలా చేసుకోవాలి పాయ.